Welcome back. Telugu రాష్ట్రాలకు చెందిన కేంద్ర మంత్రులు, సహాయ మంత్రులు బాధ్యతలు చేపట్టారు. ఏపీ నుంచి రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని ఛార్జ్ తీసుకున్నారు. తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్ బాధ్యతలు స్వీకరించారు. హంగు ఆర్భాటం లేకుండానే మంత్రులు తమ తమ ఛాంబర్లలో బాధ్యతలు చేపట్టారు.
అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ప్రమాణ స్వీకార కార్యక్రమం ముగిసింది. మంచి ముహూర్తం చూసుకుని ఒక్కొక్కరుగా బాధ్యతలు స్వీకరిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి ఇద్దరు కేబినెట్ మంత్రులు, ఇద్దరు సహాయ మంత్రులు ఛార్జ్ తీసుకున్నారు. ఢిల్లీలోని తన కార్యాలయంలో కేంద్ర పౌర విమాన శాఖ మంత్రిగా కె రామ్మోహన్ నాయుడు బాధ్యతలు తీసుకున్నారు. అన్ని ఎయిర్పోర్టులను ఎకో ఫ్రెండ్లీగా అభివృద్ధి చేస్తామన్నారు. భోగాపురం ఎయిర్పోర్టు నిర్మాణ పనులను రికార్డు టైంలో పూర్తి చేస్తామన్నారు. తెలంగాణ నుంచి కొత్త విమానాశ్రయాల కోసం విజ్ఞప్తులు వస్తున్నాయని, అక్కడి ప్రభుత్వం మంత్రి కిషన్ రెడ్డితో కలిసి ముందుకు వెళ్తామని రామ్మోహన్ నాయుడు తెలిపారు.
భోగాపురం ఎయిర్పోర్ట్ మా తాలూకా జిల్లాకి పక్కనే ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ కొత్తగా వస్తున్నటువంటిది. అశోక్ గజపతిరాజు గారి టైంలో దానికి పునాదులు వేయడం జరిగింది. కానీ గత ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి లేకుండా కుంటిపడింది. మళ్ళీ ఈరోజు ఆ బాధ్యత నా మీద వచ్చింది కాబట్టి అది ఇమీడియట్గా దాన్ని టేకప్ చేసి రికార్డు టైంలో అది పూర్తి చేసి అక్కడ ఫ్లైట్స్ ల్యాండ్ చేసే విధంగా చేయాలనేది మా ఆలోచన. దాని గురించి ప్రత్యేక రివ్యూ మీటింగ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారితో అక్కడున్న అధికారులు అందరితో కూడా పెట్టి దాన్ని ఇమీడియట్గా ప్రోగ్రెస్ వైపు నడిపిస్తాం, రికార్డ్ టైంలో పూర్తి చేస్తాం. అది one of the top most priorities.
మరోవైపు గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్ర గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. తనకు కేటాయించిన శాఖలను సమర్థవంతంగా నిర్వహిస్తానని ఆయన అన్నారు. కేంద్ర సహాయ మంత్రి పదవి ఇచ్చినందుకు ప్రధాని మోడీకి, Chandrababu కు ధన్యవాదాలు తెలిపారు.
Sri Narendra Modi ji and all the B J P leadership for giving me this opportunity and trusting me to do well. In addition, I am also really thankful to the God for giving me two best dynamic people. One is Chauhanji and other one is Scindia ji.
ఇటు తెలంగాణ నుంచి కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా కిషన్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. శాస్త్రి భవన్లోని తన ఛాంబర్లో జరిగిన ఈ కార్యక్రమంలో ఈటెల ప్రహ్లాద్ జోషితో పాటు కిషన్ రెడ్డి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. దేశంలో బొగ్గు ఉత్పత్తిని పెంచాల్సిన అవసరముందని కిషన్ రెడ్డి అభిప్రాయపడ్డారు. ప్రధాని మోడీ పాలనలో విద్యుత్ కోతలు లేని దేశంగా భారత్ మారిందన్నారు.
పవర్ మినిస్ట్రీ కానీ, రైల్వే మినిస్ట్రీ కానీ, కోల్ మినిస్ట్రీ కానీ, మైన్స్ మినిస్ట్రీ కానీ, వీటన్నిటికీ ఎన్వైర్న్మెంట్ మినిస్ట్రీ కానీ, వీటన్నిటికీ ఒక అవినాభావ సంబంధం ఉంది. వీటన్నిటిని కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తాము. విద్యుత్ కోత లేనటువంటి భారతాన్ని నిర్మించాలంటే ఖచ్చితంగా ఈ దేశంలో ఈ యొక్క బొగ్గు ఉత్పత్తి పెంచాల్సినటువంటి అవసరం ఉంది.
ఇక మరో బీజేపీ ఎంపీ బండి సంజయ్ హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. కార్యకర్తల అట్టహాసం, నాయకుల సందడి లేకుండా ఒంటరిగానే బండి సంజయ్ ఛార్జ్ తీసుకున్నారు. బాధ్యతలు చేపట్టిన బండి సంజయ్కి హోంశాఖ అధికారులు, కార్యాలయ సిబ్బంది పుష్పగుచ్ఛాలిచ్చి శుభాకాంక్షలు తెలిపారు.